ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకే అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గురువారం నలభై ఆరవ డివిజన్ కాకతీయ నగర్తో పాటు పద్నాలుగవ డివిజన్ వీర్లపల్లి గ్రామంలో నిర్వహించిన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అభయహస్తం పథకం కింద ఆరు గ్యారంటీలను అర్హులైన నిరుపేదలకు అందించేందుకు దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ అమలుపరిచేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుందని చెప్పారు. ప్రభుత్వ పథకాలను పొందే క్రమంలో ఎవరు కూడా దళారులను ఆశ్రయించవద్దని సూచించారు. ఎవరైనా డబ్బులు అడిగితే తనకు గాని సంబంధిత పోలీసులకు గాని సమాచారం అందిస్తే సదరు వ్యక్తులపై చట్టపరంగా తగు చర్యలు చేపడతామని చెప్పారు.
అధికారులు మీ దగ్గరికి వస్తారు. ఇదే మీటింగ్ కాడ చెప్పిన ఇదే ట్యాంక్ ప్రభుత్వం ఇస్తున్న ఆరు గ్యారంటీల్లో ప్రభుత్వం వచ్చిన పది రోజుల్లోనే రెండు గ్యారంటీలు పూర్తి చేసినాం. దాంట్లో మీ ఆడవాళ్ళకందరికి కూడా బస్సులలో ఉచితంగా ప్రయాణం చేపిస్తాం. బస్సు ఎక్కినా కూడా అందరు ఆడోళ్ళే, ఆడోళ్ళు ఎక్కువైపోయి కూడా ఆడ తిట్టుకుంటున్నారు కాడ నీళ్ళ కాడ. అంటే ఇంకొకటి పెద్ద హాస్పిటల్ పోయినా పది లక్షల రూపాయలు వైద్యం ఏ ఒక్కరికి అప్పు లేకుండా ఏం లేకుండా ధైర్యంగా మంచి మంచి హాస్పిటల్లో యశోదలో అపోలోలో ఏ హాస్పిటల్ పోయినా పది లక్షల రూపాయల వైద్యాన్ని ధైర్యంగా చేయించుకొని వస్తా ఉన్నారు. ఇవాళ ఇచ్చిన మాట తప్పకుండా రెండు కార్యక్రమాలు నిర్వహించినాం. తతిమ నాలుగు కూడా ఖచ్చితంగా దశల వారీగా చేస్తాం. మరి దాంట్లో భాగంగానే ఇవాళ ఇట్లా అప్లికేషన్లు మీ దగ్గర నుంచే తీసుకుంటా ఉన్నాం. దీంట్లో ఒక కుటుంబానికి ఒకటి, అంటే ఆ కుటుంబంలో నలుగురున్నా రెండు కుటుంబాలున్నా ఒక అప్లికేషన్ తీసుకొని వారికి అర్హులైన వారికి అధికారులు స్వయంగా వచ్చి వారికి సంబంధించినటువంటి సంక్షేమం ప్రభుత్వం ఏదైతే వస్తుందో అవి ఖచ్చితంగా చేస్తామనే హామీ మీకు ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ మీకు చెప్తా ఉన్నా, ఇదే సమస్యలు ఉన్నట్టుగా రేపు పది పదిహేను రోజుల్లో ఎమ్మెల్యే గవర్నమెంట్ ఇచ్చిన బంగ్లాలో నేను నీకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తానికి ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నా. దాంతోపాటు ఈ రోజు ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి నమ్మకం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అధికారులు మా దగ్గరకు వస్తా ఉన్నారు, విసిగించుకోకుండా చిరునవ్వుతో మేము ఇచ్చే అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నారు. నింపడం రాకపోతే అక్కడ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళు కూడా నింపిస్తున్నారు అని చెప్పి అందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
అందరు కూడా ఒకటే మాట చెప్తున్నా, ఈ ఊరిని ఈ రాష్ట్రాన్ని డొల్ల చేసిండు కేసీఆర్, ఈ రామగుండాన్ని బొందలగడ్డ చేసిండు. పోయిన పాలకులు ఒక్క నయా పైసా లేకుండా చేసిండు. మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఇవాళ నిరంతర ప్రయత్నం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పూర్వవైభవం తీసుకొస్తాం. ప్రతి ఒక్క ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అందేటట్టు చేస్తామని తెలియజేస్తున్నా.
వేర్వేరుగా జరిగిన ఈ కార్యక్రమంలో రామగుండం corporation mayor Bangi Anil Kumar, commissioner Nageswararao, Congress party corporation area అధ్యక్షులు Bonthala Rajesh, floor leader Mankali Swamy, corporator Patipalli Lakshmi Ellaiah Yadav, నాయకులు ఫక్రుద్దీన్, తిప్పారపు శ్రీనివాస్, కొక్కెర శ్రీనివాస్, రాజ్ రెడ్డి, ఆసిఫ్ పాషా, నజీముద్దీన్ తదితరులతో పాటు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.